బిగ్ బాస్ హౌస్లోకి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన నిఖిల్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అలానే కావ్య కోసం అయితే అసలు పరిచయం అవసరం లేదు. ఇద్దరు కూడా గోరింటాకు సీరియల్తో మంచి పరిచయం అయితే ఏర్పడింది. ఇద్దరు కూడా ప్రేమించుకున్నారు. అయితే ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకుంటాం అనుకున్నారు. అలానే వీరిద్దరి మధ్య అనుకుని మనస్పర్ధలు రావడంతో ఇద్దరు కూడా చాలా రోజుల నుంచి విడివిడిగా ఉండడం అయితే జరిగింది. ఆ విడిగా ఉన్న తర్వాత నిఖిల్ మాత్రం బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత బయట ఒంటరిగా మిగిలిపోయింది కావ్య. అయితే బా కావ్య ఒంటరిగా ఉండడంతో కావ్యకి ఎలాంటి ఆలోచనలు లేకపోయినా బిగ్ బాస్ హౌస్లో ఉన్న నిఖిల్ మాత్రం బిగ్ బాస్ హౌస్లో ఉన్న మరి కొంతమంది కంటెస్టెంట్స్తో చనువుగా ఉండడంతో హౌస్లో ఉన్న వాళ్ళు కొంతమంది నెగిటివిటీగా అయితే బయటకు స్ప్రెడ్ అవ్వడం జరిగింది. అయితే ఇది ఇలా ఉండగా కావ్య ఏమాత్రం కూడా ఎలాంటివి అర్థం చేసుకోకపోయినా కావ్య మాత్రం ఆ రోజు నన్ను వదులుకొని వెళ్ళిపోయావు, నేను అవసరం లేదు అన్నావు, ఈ రోజు నీ అవసరం నాకు కూడా లేదు, నా దగ్గరికి వస్తే నేను కూడా ఒప్పుకోను కాబట్టి అని అనడంతో ఇక్కడ నిఖిల్ మాత్రం ఒక బేబీ ఫోటోను పెడుతూ you and మీ అంటే మన బేబీ అంటూ ఒక పోస్ట్ అయితే షేర్ చేయడం చేసింది. ఆ పోస్ట్ని చూసిన చాలామంది నెటిజన్లు అయితే షాక్ అవుతూనే ఉన్నారు. మరి ఇది ఎంతవరకు వెళ్తుందన్నది మనం చూడాల్సింది.